చూడండమ్మా, మీరు కూడా అర్థం చేసుకోవాలి. పిల్లల మీద కోపం చూపి వాళ్ల మీద ఆంక్షలు పెట్టి మనం వాళ్ళకి ఏమీ నేర్పించలేము. పిల్లలకి మనం ఏం నేర్పించినా ఇది దృష్టిలో పెట్టుకోవటం అవసరం. వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకోవాలి. కానీ దాంతోపాటు సహనం, ఇంకా క్షమాగుణం, జాలి, దయా కూడా నేర్చుకోవాలి. పిల్లల మీద కోపం చేయటం వల్ల, వాళ్ల రంగుల్ని పారబోయటం వల్ల మనం వాళ్ల మనసుల్లో మన పట్ల ద్వేషాన్ని పుట్టించిన వాళ్లమవుతాం.
సాయి, మీరు చెప్పింది నిజమే. నేను కొంచెం అతిగానే కోపం తెచ్చుకున్నాను. ఇంకా వీళ్ల రంగులు కూడా పారపోశాను.
రంగులైతే మళ్లీ తెచ్చుకోవచ్చు. కానీ ఈ పాఠం ఇప్పుడు మీరు ఏదైతే నేర్చుకున్నారో అది జీవితాంతం మీకు గుర్తుంటుందని ఆశిస్తున్నాను. రాముడు నీకు మేలు చేయాలి.